బిగ్ బాస్ సీజన్ 8 రాబోతుంది కదా, సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
రోజా గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
రోజా గారు. ఎందుకు రోజా గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆమె వస్తే జర మంచి లొల్లిలు అట్లాంటివి అవుతూ ఉంటాయి.
అంతేగా అంతేగా.
మరి అలాగే బర్రెలక్క కూడా వస్తారని టాక్ నడుస్తుంది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
మరి దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
పాలిటిక్స్ ప్లే చేస్తుంది అక్క.
నన్ను బ్లేమ్ చేస్తే మీకు వచ్చేది ఏం లే.
ఇన్స్టాగ్రామ్ ఫేమస్ వాళ్ళు లేకపోతే యూట్యూబర్స్ ఇమ్రాన్ అన్న లాగా.
మరి విష్ణుప్రియ మీద మీ ఒపీనియన్? ఆమె కూడా వస్తారని టాక్ నడుస్తుంది. హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
ఫేరోజ్.
ఓకే, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అవబోతుంది కదా, సో బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బిగ్ బాస్ 8 అయితే చాలా బాగా అయితే నడుస్తుంది అనుకుంటున్నా. అప్పటి లెక్క చాలా మంది టీవీలకు అతుకొని చూస్తారు అనుకుంటున్నా.
అంటే సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు రాబోతున్నారు అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది?
సెలబ్రిటీస్ లో అయితే చాలా మంది ఉన్నారు. యాక్చువల్గా ఎవరు వస్తున్నారో తెలియదు కానీ నేతాజీ వాళ్ళు వస్తే మాత్రం బాగుంటది.
అంటే ముందుసారి సీజన్ 7 లో ఒక కామన్ మ్యాన్ ని తీసుకున్నారు కదా, పల్లవి ప్రశాంత్ అని చెప్పి. ఈసారి రియల్ గా ఒక కామన్ ఫార్మర్ వస్తుంది ఆమె, నేత్ర అనే ఆమె. సో ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటారు అనుకుంటున్నారు మీరు?
తను ఎట్లయినా ఫార్మరే కదా, తను తెలిసి ఉంటది ఎలా హౌస్ మేట్స్ తో ఎలా నడవాలి ఎలా అని తెలిసి ఉంటే తను బాగానే ఉంటది అనుకుంటున్నా.
ఓకే, అంటే ప్రతిసారి లవ్ స్టోరీ నడుస్తుంది కదా ప్రతి సీజన్ లో, సో ఈ సీజన్ లో కూడా నడబోతుంది అనుకుంటున్నారా? రాధికాలు టిల్లులు ఉండబోతున్నారా?
ఉంటారు, రాధిక కంపల్సరీ ఉంటుంది ఈసారి అయితే. అనుపమ లాంటి అమ్మాయిలు దిగుతారు ఖచ్చితంగానే, చాలా మంది ఉంటారు అమ్మాయిలు.
ఓకే, మరి రీతు చౌదరి రాబోతుందని టాక్ నడుస్తుంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
రీతు చౌదరి తను ఎట్లయినా యాంకరే కదా, తను కూడా కొంచెం టెలివిజన్ ఉన్నది యాంకర్ కాబట్టి తను బాగానే చేస్తుంది అనుకుంటున్నా.
టాస్క్ లో అన్ని బాగా ఆడతారు అనిపిస్తుందా?
అవును, తను బాగానే ఆడుతుంది.
లేకపోతే లేజీ ఏమైనా లేజీగా ఉంటారు అనిపిస్తుందా?
తను చూడనీకే అలా లేజీ లేజీ పనులు చేస్తే గానీ యాక్టివ్ గానే ఉంటాయి తను.
ఓకే, మరి విష్ణుప్రియ మీద మీ ఒపీనియన్? ఆమె కూడా వస్తారని టాక్ నడుస్తుంది.
విష్ణుప్రియ కూడా ఒకప్పుడు యాంకరింగ్ చేసేది సుధీర్ గారితోని, కానీ ఇప్పుడు తను వేరే బిజీ అయితే చేస్తలేదు. తను కూడా వస్తే బాగుంటది. ఎట్లయినా రీతు ఉన్న తను ఫ్రెండ్సే కదా, బాగానే ఆడతారు అనుకుంటున్నా.
హాయ్ అండి.
హాయ్ అక్క.
మీ పేరు?
Ram Charan.
Okay, Bigg Boss season 8 start అవబోతుంది కదా, సో సీజన్ లో ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు? సెలబ్రిటీస్ కానీ లేదు అంటే కామన్ పీపుల్ కానీ జబర్దస్త్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది?
కామన్ పీపుల్ వస్తే బాగుంటుంది.
కామన్ పీపుల్ ఎవరు వస్తే బాగుంటది? యూట్యూబ్ నుంచి వస్తే బాగుంటుందా, లేదంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తే బాగుంటుందా, లేదంటే రియల్ గా కామన్ పీపుల్ మనలాంటి వాళ్ళ?
ఇన్స్టాగ్రామ్ ఫేమస్ వాళ్ళు లేకపోతే యూట్యూబర్స్ ఇమ్రాన్ అన్న లాగా ఫంకీ బాయ్ లేకపోతే ఇంకున్నారు కదా అక్క వాళ్ళందరూ.
మరి వాళ్ళు వస్తే ఎంటర్టైన్మెంట్ చేస్తారంటారా బిగ్ బాస్ లో?
చేస్తారు అక్క.
ఓకే, మరి బిగ్ బాస్ లో కుమారి ఆంటీ వస్తారని టాక్ నడుస్తుంది, ఆమె మీద మీ ఒపీనియన్ ఏంటి? టాస్క్ ఏమైనా ఆడగలరా?
కుమార్ అంటే వస్తే ఫుడ్ చేస్తుంది, టాస్క్లో ఆడలేరు కదా. ఆంటీలు ఏం ఆడతారు అక్క?
అంటే గేమ్స్ అవి ఆడినప్పుడు ట్రై చేస్తారంటారా లేదంటే విన్ అవ్వరంటారా?
ట్రై చేస్తారు, విన్ అయితే అలా లక్ ఉంటే విన్ అవుతారు, లేకపోతే లేదు.
మరి అలాగే బర్రెలక్క కూడా వస్తారని టాక్ నడుస్తుంది, మరి దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
పాలిటిక్స్ ప్లే చేస్తుంది అక్క.
అంటే గేమ్స్ అవి ఆడరంటారా?
గేమ్స్ ఆడతారు, పాలిటిక్స్ గేమ్స్ ఆడతారు వాళ్ళు.
ఆడతారంటారా? పాలిటిక్ గేమ్స్ అంటే మైండ్ తో ఆడతారంటారా ఆమె?
ఏమో ఒక పొలిటికల్ ఎట్లా ఆడతారు లేదు అట్లనే ఆడుతుంది అమ్మ.
సరే ఓకే. మరి రితు చౌదరి వస్తుందని అందరు అంటున్నారు, ఆమె మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆడుతుంది అక్క, టాస్కులు బాగానే ఆడుతుంది.
టాస్క్లు బాగానే ఆడుతారు. అంటే విష్ణుప్రియ ఎందుకు
ఆడలేదు చెప్పా, నచ్చదామా నాకు.
మీకు నచ్చదు? ఎందుకు? మంచిగా ఆమె యాంకర్ గా చేశారు, ఇంకా ఈ మధ్య ఏమంటారు జిమ్ కూడా వెళ్ళి మంచి స్ట్రెంత్ ఉంది కదా, గేమ్స్ ఎందుకు ఆడలేరు?
జిమ్ముకి పోతే గేమ్స్ ఆడగలుగుతారు అక్క.
స్ట్రెంత్ ఉంటది కదా, ఫిజికల్ స్ట్రెంత్ ఉంటే గేమ్ మీద ఫోకస్ ఉంటది కదా.
మేము జిమ్ముకో మేము కూడా గేమ్స్ ఆడతాం. మాకు
ఓకే, మరి రితు చౌదరి, బర్రెలక్క, కుమారి ఆంటీ, అలాగే విష్ణుప్రియ వీళ్ళందరూ కలుస్తున్నారు కదా, మరి గొడవలు ఏమైనా అవుతాయి అంటారా?
స్టార్టింగ్ ఫ్రెండ్స్ ఉంటారు, తర్వాత ఎనిమిస్ అవుతారు.
హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. మహేష్.
మహేష్. ఓ, మహేష్ బాబు పేరే పెట్టుకున్నావు.
మహేష్ ఫ్యాన్ అక్క. మా డాడీ మహేష్ ఫ్యాన్ కాబట్టి మహేష్ అని పెట్టింది.
మహేష్ బాబు. మీరు కూడా అలాగే ఉన్నారు చూడడానికి, నువ్వు అలాగే ఉన్నావు మహేష్ బాబులానే, అంత క్యూట్ గా అంత హ్యాండ్సమ్ గా. సరే ఓకే.
Thanks అక్క.
సరే, బిగ్ బాస్ సీజన్ 8 స్టార్ట్ అవబోతుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుందని మీ ఒపీనియన్?
ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళాక, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి బ్యాడ్ గర్ల్.
బ్యాడ్ గర్ల్ వస్తే బాగుంటుంది. మరి యూట్యూబర్స్ నుంచి ఎందుకు వాళ్ళు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
బ్యాడ్ గర్ల్ వస్తే బాగుంది అనుకుంటున్నాను, మస్తు ఉంటుంది.
ఓకే, మరి
ఇన్స్టాగ్రామ్లో 1 మిలియన్ ఫాలోవర్స్.
ఓకే, మరి బర్రెలక్క అలాగే కుమారి ఆంటీ వాళ్ళు కూడా వస్తారని టాక్ నడుస్తుంది, మరి వాళ్ళపైన మీ ఒపీనియన్ ఏంటి?
కుమారక్క రావాలి.
అక్కనా?
కుమారక్క
ఓకే, కుమారి అక్క చెప్పండి.
కుమారక్క వస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అందరు నవ్వుతూ మాట్లాడిపిస్తారు అన్న, నవ్వుతూ.
మరి టాస్క్ లో ఏమైనా విన్ అవ్వగలరా లేదంటే ట్రై చేస్తారా కుమారి ఆంటీ?
ట్రై చేస్తారు అక్క.
ట్రై చేస్తారా? హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. ముఖేష్.
ముఖేష్. సరే ఓకే. బిగ్ బాస్ సీజన్ 8 రాబోతుంది కదా, సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
రోజా గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
రోజా గారు. ఎందుకు రోజా గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆమె వస్తే జర మంచి కామెడీ, జర జోక్స్, జర లొల్లిలు అట్లాంటివి అవుతూ ఉంటాయి.
అంటే మీకు లొల్లిలు అవన్నీ బాగా ఇష్టమా?
అంటే ఆమె చేసే అట్లాంటివి కొన్ని ఉంటాయి. కోపం వస్తే ఒకటి కొడుతుంది, అట్లాంటివి.
మరి బిగ్ బాస్ సీజన్ లో ఎవరున్నా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే కొట్టకూడదు కదా ఒకరినొకరు. మరి లొల్లి పెట్టుకుంటే ఆమె క్రేజ్ తగ్గుతుందేమో కదా.
ఆమె బయట పబ్లిక్స్ వల్ల మొత్తం కాంప్రమైజ్ అయిపోతుంది ఎట్లయినా.
అంటే బయట సపోర్ట్ వలన అంటారా మీరు?
సపోర్ట్ వల్ల.
ఓకే. మరి ఆమె వస్తే టాస్క్ ఏమైనా ఆడగలరంటారా? మరి హైట్, వెయిట్, పర్సనాలిటీ అలా ఉంటారు కదా, మరి టాస్క్ ఆడే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఆడగలుగుతుంది.
ఆడగలుగుతారు. ఓకే. మరి అలాగే జబర్దస్త్ లో ఇంకెవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
జబర్దస్త్లో వేపా వస్తే.
ఫైమా.
ఫైమా.
ఎందుకు ఫైమా గారు వస్తే బాగుంటుంది? ఆల్రెడీ సీజన్ లో వచ్చారు కదా ముందు సీజన్స్ లో, మళ్ళీ ఆమె రావాలని కోరుకుంటున్నారు?
అవును, ఆమె జర వస్తే మంచిగా కామెడీస్ ఉంటాయి.
ఓకే.